రా రే ఏ తీసేదంతా అట్రా. మీరా పూలాడే రోడ్కి మీరా పూలాడే రే బనీ బాయ్.
Hello family, welcome to Thugsofkothapalli. ఇవాళ అయితే లాస్ట్ రోజు అనమాట వసంతాలు. 3 డేస్ అయితే చాలా బాగా జరిగాయి నాకైతే. సో ఈ 3 డేస్ వీడియోస్ కూడా ప్రతి ఒక్కటి నేను పోస్ట్ చేస్తున్నాను. చాలా కష్టపడ్డాను మాత్రం ఈ ఫెస్టివల్కి మాత్రము యూట్యూబ్లో ప్రతి వీడియో పెట్టడానికి. ఇంకా మీకు ఏమాత్రం నచ్చినా కానీ జస్ట్ కమెంట్ చేయండి, లైక్ షేర్ అనేది అది మీ ఇష్టము, అది నేను అడగను. కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది ఎవరికి ఎంత బాగా రీచ్ అవుతుంది, ఎవరికి ఏ విధమైన వీడియో మనం పెడదామని. ఇంకా అలాంటి వీడియోలు చేయాల్సి చాలా బోల్డ్ బోల్డ్ అని ఉన్నాయి. ప్రతి పండగకనే కాదు, ఇంకా కొన్ని కొన్ని మా ఊళ్ళో తిరిగి చుట్టుపక్కల కూడా మంచి మంచిగా చేద్దాం ఉన్నాను ఇంట్రెస్ట్గా. చూద్దాం ఎంతవరకు జరుగుతుంది అది దేవుని దయ వల్ల, రాముని దయ వల్ల. ఇంకేమాత్రం చేయకుండా let's get in the video. ఇవాళ వీడియో అయితే మాత్రం అదిరిపోద్ది చూడండి. అసలు మా పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేశారు. ఇంకేమాత్రం చేయకుండా let's get in the video.
రా రందు మీరా.
నీ మాటలు టెంపర్, సూపుడు టెంపర్, చేతలు టెంపర్, నీచే టెంపర్, సూపర్ టెంపర్, టోటల్ temper.
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమ మనం ఉన్నట్టు.
అవును.
సరేనా? కానీ ఆ మాట మాత్రం అనకే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడంత సంగతి అంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, ఏ తగిన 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 తగిన.
మా ఈవో దిగుదల ఈ పాట వాళ్ళు వాళ్ళు తగ్గు లోపలికి అక్కడ టాపిక్ వాళ్ళు కష్టంగా ఉంటుందమ్మా. ఈ పాట హలో ముందు రా, ముందు రా, ఇంకా ఇంకా ముందు రా చెప్తా, ఇంకా ముందు రా, ఇంకా ఆపలే చాలు. ఇంకా DJ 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 full DJ DJ start చేయండి. ఇంకా పిల్లలు బాగా ఆకలిగా ఉన్నారు. అడగొట్టకాదు, మీరు మంచి ఊపులో పాటలు పెట్టాలా? నాగిని పెట్టండి, నాగిని నాగిని ఫుల్ సౌండ్. పిల్లలు బాగా ఎనర్జీగా ఉన్నారు నాగిని కోసం. Nagini sound by DJ Subbarayudu. ఏం కాలే, ఎగరండి.
ఏ కళ్ళ చెడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే కోతొస్తది. ఏ నల్ల కన్న అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోత ఇజ్జత్ పోతది, అది పోత ఇంకోతొస్తది.
హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటే మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. అరే పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటే మహాపోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
అదేవిధంగా తన మ్యూజిక్ డీజేతో ఎంతగానో అలరిస్తూ ఉంటారు. కావున any occasions please contact DJ Subbarayudu.
మళ్ళీ చెప్పాలా చెప్తా.
జై శ్రీరామ్.
కోడి గుండుబాయ లచ్చమ్మది, ఎద్దుబాయ గొడ్లుబాయ ఎలమ దొరల మందబాయ, ఎద్దుబాయ గొడ్లుబాయ ఎలమ దొరల మందబాయ, గొట్టగాయ నేను పోతే కందిరీగ గడిసిపాయ, కోడిబాయ లచ్చమ్మది.